వ్యవసాయంలో సవాళ్లు సాధారణమే. ముఖ్యంగా పాడి పశువులు అనారోగ్యం పాలవుతే రైతుకు తీవ్ర నష్టం జరుగుతుంది. తనకున్న రెండు ఆవులతో గో ఆధారిత సాగు చేస్తున్న ఒగ్గు సిద్ధులకి పెద్ద కష్టమే వచ్చింది. రెండింట్లో ఒక ఆవుకు లంపి వైరస్ సోకింది. మరి ఈ లంపి వైరస్ ని అరికట్టడానికి రైతు సిద్ధులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
మీరు చూస్తున్నది నా ఆవులేగా రెండు. అయితే మనం ఒక పదిహేను రోజుల క్రితం లంపీ వైరస్ అయితే దీన్ని స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అయిన ఒక మూడు నాలుగు గంటలకి అంటే దీని ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసినాం, యాంటీబయాటిక్ స్టార్ట్ చేసినాము. మీరు చూస్తారు కదా, ఈ మచ్చలన్నీ వచ్చినాయి. మీరు పెద్ద ఇవి చూడండి, ఇగో ఇవన్నీ ఈ పెద్ద మచ్చలు, ఇవన్నీ చిన్నవి. ఇవి ఏంటంటే కాయలాగా ఉంటుంది. దీని లక్షణాలు ఎట్లుంటాయంటే మీరు చూస్తారు కదా, ఆ పెద్దగా పుండులాగా అయి ఆ పగిలి రక్తం కారుతుంటుంది. ఈ చిన్నగానే కాయలాగానే ఉన్నాయి కానీ పగలడం లేదు, అవి అట్లే గట్టిగా ఉన్నాయి. నేను ప్రస్తుతం దీని ట్రీట్మెంట్ ఇవ్వబట్టి ఒక పదిహేను రోజులు అవుతుంది. ఆ రక్తం కారిన తర్వాత పుండులాగా అవుతుంది, ఎండిపోతుంది. ఆ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మళ్ళీ ఎక్కువైతుంది. ఈ దీని లక్షణాలు ఎట్లుంటాయంటే దీని లక్షణాలు ఎట్లుంటాయంటే ఆ లేగదూడ మెయ్యది, ఫస్ట్ మేత అనేది మెయ్యది, డిమ్గా ఉంటుంది, పడుకుంటుంటుంది, యాక్టివ్ అనేది ఉండదు. మీరు చూస్తారు కదా, ఈ లంపి వైరస్ సంబ సంబంధించినవన్నీ చిన్న చిన్న కాయల్లాగా ఉన్నాయి. ప్రస్తుతం అయితే కొంచెం తగ్గుముఖం పడుతుంది. దీనికి ఆయుర్వేదంలో కూడా ట్రీట్మెంట్ ఉందని అంటుర్రు. పసుపు, కలబంద, వేప, తులసి ఇవి నాలుగు ఒకే దగ్గర దంచి ముద్దలాగా చేసి ఏదైతే ఆ పగిలిన ఆ గడ్డలపై పెడుతుంటే అది క్రమంగా నయమవుతుంది. ఈ లంపి వైరస్ వ్యాధికి సంబంధించిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కొంచెం ఫస్ట్ కురుపుల్లాగా అవుతుంటాయి. అది ఒక కొన్ని గంటల్లోనే, అంటే ఒక రెండు మూడు గంటల్లోనే ఆ కురుపు కాస్త పెద్దగా కాయలాగా కాయలాగా అవుతుంది. అవి ఆ విధంగా ఒక రెండు రోజుల తర్వాత పగులుతుంది. ఈ లంపి వైరస్ వచ్చిన తర్వాత ఏమైందంటే లేగదూడ ఏమైందంటే మేత అనేది మెయ్యది, మెయ్యక అక్కడే పడుకొని ఉంటుంటుంది. అది మనం పడుకుంటే లేవది, లేస్తే పడుకోదు. ఆ కాళ్ళు మొత్తం వాపులు, ఇలాగ చూస్తారు కదా, దాని గంగడోలు కూడా మొత్తం వాపుతో నిండి ఉన్నది, నీరు నిండి ఉన్నది. ఆ పిక్కలు కానీ కాళ్ళు కానీ మొత్తం అనీజీగా ఉంటుంది. అసలు మేత అయితే మేయది కాబట్టి దీని లక్షణాలు ఈ ఈ కురుపులు వచ్చినాయంటే మనం లంపి వైరస్ వచ్చిందని అనుకోవాలి. ఇది వచ్చిన వెంటనే మనకు కనిపించిన వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఒక నెల రోజులలో దీన్ని తగ్గించే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైతుల ఆదాయం పెరగాలన్నా, వ్యవసాయ అభివృద్ధి చెందాలన్నా రైతులంతా రూపాయి పెట్టుబడి అవసరం లేని ప్రకృతి వ్యవసాయ బాట పట్టాలి అంటున్నారు ఈ యువ రైతు. ఒక్కసారి నిలదొక్కుంటే సాగులో అద్భుతాలు సృష్టించవచ్చని అంటున్నారు. కేవలం రెండు ఆవులతో నా వ్యవసాయం విజయవంతంగా సాగుతుందని ధీమాగా చెప్తున్నారు.
చిన్నపిల్లల పౌష్టికాహారం, దీనివల్ల ఇది ఎక్కువ గిరాకీ, ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి నేను గత మూడున్నర సంవత్సరాల నుంచి ఈ మైసూరు మల్లిక అనే సన్న రకాన్ని నేను సాగు చేస్తున్నా. దీని మార్కెటింగ్ విషయానికి వస్తే చాలా ఈజీగా అమ్ముడు పోతుంది. ఏంటంటే మనం మన రైతు చేసే విధానాల బట్టి అమ్ముడు అమ్ముడు పోవడానికి చాలా ఆస్కారం ఉంది. నేను సుభాష్ పాలేకర్ గారి విధానంలో చేస్తున్నా కాబట్టి నాణ్యత ప్రమాణాలు ఇందులో బాగుంటాయి. ఎందుకంటే ఆ కుకింగ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. సన్న రకము మరియు ఔషధ విలువలు ఉన్నాయి, తినడానికైతే చాలా బాగుంటుంది. నాకు మార్కెటింగ్ లేని రోజుల్లో నేను ఏం చేసిన అంటే, నేను ఎక్కడికన్నా ఊరికి పోతే డాక్టర్ దగ్గరికి పోతే వారికి హాఫ్ కేజీ శాంపిల్ ఇవ్వడం కానీ, బియ్యం ఫ్రీగానే ఇవ్వడం, డాక్టర్ దగ్గరికైనా లాయర్ దగ్గరికైనా ఎక్కడికైనా కొత్త వాళ్ళ దగ్గర పోయినప్పుడు నేను అట్లా శాంపిల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే నా బియ్యం తిన్న తర్వాత వాళ్ళకు రుచి అనేది అర్థమైంది. దాని తర్వాత వాళ్ళు కంటిన్యూగా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ విషయానికి వస్తే నేను ప్రతి సంవత్సరం ప్రతి పంట మూడు ఎకరాలు సాగు చేస్తా. దాదాపు నాకు ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఒక ముప్పై ఐదు క్వింటల దిగుబడి అయితే వస్తుంది. నేను క్వింటల్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు, అంటే కేజీ ఎనభై రూపాయల చొప్పున నేను అమ్ముతున్నా. ఇక ఇందులో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఈ పంట నాణ్యత ప్రమాణాలు చాలా బాగున్నాయి కాబట్టి అమ్ముడు కూడా మార్కెటింగ్ కూడా చాలా బాగుంది. నాకు డిమాండ్ ఎట్లుంటుంది అంటే నా పంట, నేను పంట పెట్టకముందే నాకు ఆర్డర్లు వస్తాయి. ఆర్డర్లు అంటే వాళ్ళతో నేను డబ్బులు ఏదో తీసుకొని నా అకౌంట్లో వేసుకోను. మీకు ఎన్ని క్వింటల్ కావాలో ఎంత రైస్ కావాలనో నేను ఫస్ట్ నోట్ చేసి పెట్టుకుంటా. ఆ వచ్చిన క్వింటల్ ఏవైతే ఉన్నాయో మనిషికి ఎన్ని రావాలో అన్నీ మాత్రమే సెట్ చేసి ఇస్తా. అవి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ పంట దాదాపు అన్నీ అడ్వాన్స్ అయిపోయినాయి అని చెప్పాలి. కాకపోతే కొంతమంది కొత్తోళ్ళు అడుగుతున్న విషయం ఏంటంటే, మా బంధువులు తీసుకున్నారు, మీ పేరు ఇచ్చారు, మీ నంబర్ ఇచ్చారు, మాకు కూడా కొన్ని రైస్ కావాలని వాళ్ళు అడగడం వల్ల నేను గత సంవత్సరం నుండి చేసే పని ఏంటంటే, ఏవైతే ఈ రైస్ వస్తున్నాయో అందులో ఒక థర్టీ పర్సెంట్ కొత్త వాళ్ళకు, అంటే ఒక ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగు ఒక్కొక్కరికి అర క్వింటల్ అట్లా అట్లా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ప్రతిసారి మనకు కొత్తలు పరిచయాలు పెరుగుతుంటారు. ఇలా పెరగడం వల్ల మనకు డిమాండ్ అనేది ఏర్పడుతుంది. మన దగ్గర రైసు లేకున్నా కూడా పక్కా రైతు ఎవరైతే ఉన్నారో, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతు ఎవరు ఉన్నారో వాళ్ళతో కూడా మనం అమ్మియడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఆ రైతుకు ఆ బియ్యం అమ్ముడు పోతాయి, ఈ వినియోగదారునికి బియ్యం దొరుకుతాయి. ఒక బియ్యం ఒకటనే కాదు, ఏదైనా రైతులు సహకరించుకుంటే, ఒకరికొకరు సహకరించుకుంటే మంచి మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.